భారత్ రీసెంట్ గా agni prime missile ని టెస్ట్ చేసింది. ఎక్కడి నుంచో తెలుసా? ఏకంగా ఒక ట్రైన్ మీద నుంచే లాంచ్ చేసింది. ఇదేదో ఒక సాధారణమైన టెస్ట్ కాదు. ఎందుకంటే జనరల్ గా పెద్ద భారీ మిసైల్స్ ని ల్యాండ్ మీద నుంచి మాత్రమే లాంచ్ చేస్తారు. కానీ దీన్ని మాత్రం మన ఇండియన్ సైంటిస్టులు ఒక ట్రైన్ మీద నుంచే లాంచ్ చేశారు. agni prime missile అంటే ఇది ఒక ఇంటర్ కాంటినెంట్ బ్యాలిస్టిక్ మిసైల్. దీంతో మనం కొడితే ఆసియాలో ఉండే ఏ దేశాన్నైనా తుగ్గు తుగ్గుగా కొట్టేయచ్చు. అంత పవర్ఫుల్ ఇది. అందుకే ఇప్పుడు చైనా గానీ అమెరికా గానీ హిందూ మహాసముద్రంలో తమ నౌకలతో ఇండియాలో ఏం జరుగుతుందా అని గస్తీ కాస్తూ చూస్తున్నాయి. ఇంకా పాకిస్తాన్ సంగతి చెప్పాల్సిన అవసరం లేదనుకో. అసలు ఏముంది, ఒక ట్రైన్ నుంచి మిసైల్ ని లాంచ్ చేస్తే ఎందుకు అంతలా భయపడాలనుకుంటున్నారో? ఎస్, భయపడాలి. ఎందుకంటే ఇంటర్ కాంటినెంట్ బ్యాలిస్టిక్ మిసైల్ లాంటి భారీ మిసైల్స్ ని లాంచ్ చేయాలంటే అది కేవలం ల్యాండ్ నుంచి మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి శత్రు దేశాలు ఆ మిసైల్ యొక్క లాంచ్ ప్యాడ్ ని త్వరగా డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒకసారి మిసైల్ లాంచ్ ప్యాడ్ ని ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని ఇంకో చోటికి మార్చలేము. అలాంటప్పుడు శత్రు దేశాలు ఆ లాంచ్ ప్యాడ్ పై తిరిగి అటాక్ చేసి నాశనం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే యుద్ధంలో ఎప్పుడైనా సరే ఫస్ట్ లాంచ్ ప్యాడ్స్ పైనే అటాక్ చేస్తుంటారు. ఎందుకంటే ఇవి యుద్ధంలో అంత ఇంపార్టెంట్ అనమాట. కానీ ఒక ట్రైన్ ద్వారా అగ్ని లాంటి భారీ మిసైల్ ని లాంచ్ చేస్తే అది చాలా భయంకరం. అది శత్రు దేశాలకు చాలా థ్రెట్ అవుతుంది. ఎందుకంటే భారతదేశంలో అరవై వేల కిలోమీటర్ల రైల్వే ట్రాక్ ఉంది. దాంతో ఈ ట్రైన్ నుంచి ఎక్కడికి వీలైతే అక్కడికి వెళ్లి మనం ఈజీగా ఈ మిసైల్ ని లాంచ్ చేయొచ్చు. అలాగే లాంచ్ చేసిన తర్వాత ఆ ట్రైన్ ని చాలా ఈజీగా మరో చోటుకి షిఫ్ట్ చేయొచ్చు. ఇలా సీరియస్ వార్ జరుగుతున్నప్పుడు శత్రు ఊహకు కూడా అందకుండా శత్రువుపై మనం దీంతో సర్ప్రైజ్ అటాక్ చేయొచ్చు. కానీ శత్రు దేశం అసలు ఈ మిసైల్ ఎక్కడుంది, ఎక్కడి నుంచి వచ్చిందనే విషయాన్ని కనిపెట్టలేదు. అందుకే ఇప్పుడు పాకిస్తాన్, చైనా, చివరికి అమెరికా కూడా ఈ agni prime missile ని చాలా సీరియస్ గా నిశితంగా గమనిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ agni prime missile range వెయ్యి నుంచి రెండు వేల కిలోమీటర్లు ఉంది. అంటే పంజాబ్ లేదా రాజస్థాన్ నుంచి ఈ మిసైల్ ని లాంచ్ చేస్తే అటు ఇస్లామాబాద్, లాహోర్, కరాచీ మొత్తం పాకిస్తాన్ దీని స్ట్రైక్ రేంజ్ లోకి వస్తుంది. అలాగే మిసైల్ టెస్ట్ తో పాకిస్తాన్ కి చాలా స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళింది, పొరపాటున ఇంకా ఇప్పుడు భారత్ ని రెచ్చగొడితే మన పని అయిపోతుందని. ఇంకా చైనా పెద్ద దేశమైన ఈ agni prime వల్ల వాళ్ళకు కూడా టెన్షన్ తప్పదు. ఎందుకంటే అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం నుంచి అటు చైనా వైపు దీన్ని లాంచ్ చేస్తే టిబెట్ అండ్ చైనాలోని చాలా ప్రాంతాలు దీని స్ట్రైక్ రేంజ్ లోకి వస్తాయి. కానీ ఫ్యూచర్ లో దీని రేంజ్ కనుక పెరిగితే ఈ మిసైల్ చైనాకి చాలా పెద్ద థ్రెట్ అవుతుంది. కాబట్టి చైనాకు కూడా ఇది ఒక పెద్ద హెచ్చరిక, ఎందుకంటే భారత్ ని చిన్న చూపు చూడొద్దని. కాబట్టి భారత్ agni prime missile ని ట్రైన్ నుంచి లాంచ్ చేయడం అనేది కేవలం ఇదేదో ఒక టెక్నికల్ టెస్ట్ కాదు, ఇది ఒక భారీ హెచ్చరిక. ఇప్పుడు ఈ agni prime missile భారతదేశంలో అరవై వేల కిలోమీటర్ల రైల్వే ట్రాక్ పై సీక్రెట్ గా తిరుగుతూ శత్రువుల్ని భయపెడుతున్న ఒక మృత్యువు లాంటిదన్నమాట. ఇది ఖచ్చితంగా శత్రువులకు నిద్రలేని రాత్రుల్ని కలిగిస్తుంది. ఇంకా ఇప్పుడు మన దేశ సరిహద్దులు, మన ప్రజలు, మన భవిష్యత్ ఇవన్నీ ఇప్పుడు మరింత సురక్షితంగా ఉంటాయి. ఈ రోజు మనం గర్వంగా చెప్పగలం, ఇది నవ భారత్ అని, ఇది ఎప్పుడు సిద్ధంగా ఉన్న భారత్ అని. జై హింద్, జై భారత్.